ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతి నెల జరిగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల ఒకటో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే జనవరి ముప్పై నుంచి రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు. అనేక మందికి ఈ మాతంగి మంత్ర సాధన చేయాలని కోరిక ఉంటుంది. ఉపదేశం కోసం అడుగుతున్నారు అనేక మంది. మీ అందరికీ ఉపదేశం చేయడం కోసం ముప్పయో తారీఖు రాజశ్యామల నవరాత్రుల ప్రారంభం రోజు ఉదయం తొమ్మిది ముప్పైకి లైవ్ టెలికాస్ట్లో మన ఛానల్ నుంచి నేను మాతంగి మంత్రం చెప్తాను. జపం చేయాలనుకున్న వాళ్ళు దాన్నే ఉపదేశంగా భావన చేసి జపం చేసుకోండి. అలాగే ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ రాజశ్యామల నవరాత్రులు మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలు జరుగుతాయి. వాటికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేసి చూడండి. ఏదైనా సమాచారం కావాలి అంటే నన్ను సంప్రదించవచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. హెర్మిట్ ఇంకా తీసుకుందాం. Five of swords. మోసపోకండి, దొంగ మాటలు విని మోసపోవద్దు. మీ చుట్టూ మోసగాళ్ళు అనేక మంది ఉంటారు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు పెద్దవాళ్లే మోసం చేసే అవకాశం ఉంటుంది. మీ గురించి చెడుగా మాట్లాడి మిమ్మల్ని అన్పాపులర్ చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసరంగా ఎవరితో వాదన పెట్టుకోవద్దు. గమనించుకునండి అన్నీ. సక్సెస్ వస్తుంది, డెవలప్ అవుతున్నామంటే పడగొట్టే శత్రువులు అనేక మంది చుట్టూ ఉంటారు. అనేక మంది మనం పడగొట్టే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు. అది ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య అది. అందువల్ల చుట్టూ మీరు సమాజం గమనించుకోవాలి. మీ గౌరవాన్ని భంగం రాకుండా మీరు ఉండాలి. మీ చేత పొరపాటు చేయించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మనుషులు ఉంటారు. అందువల్ల పొరపాటును పొరపాటు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. సమాజంలో స్థాయి గౌరవం పడిపోకుండా కాపాడుకునే ప్రయత్నం చేయండి. అయితే ఇలాంటి కుటిల ప్రయత్నాలు ఏం జరిగినప్పటికి కూడా మీకుండే మనోధైర్యంతో, మనోస్థైర్యంతో మీరు ముందుకు వెళ్తారు. దైవ సహాయం లభిస్తుంది. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీ సమస్యని ఎలా పరిష్కారం, ట్రబుల్ షూటింగ్ మెథడ్స్ అని మీకు తెలుస్తూ ఉంటాయి. అయితే ఒత్తిడి మూలంగా మీరు దృష్టి పెట్టలేకపోతారు. ఇదే మీకు ముఖ్యమైన సమస్య. ఒత్తిడి తగ్గించుకోండి, మీ సమస్యలన్నీ తీరుతాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of wands, present Queen of Wands, future ten of Wands. ఇదే మళ్ళీ రిపీట్ అవుతుంది. మీ గతంలో బ్లాక్, ఓ తెలియని బ్లాక్, ఏం చేస్తున్నా కానీ ఒక అడుగు ముందుకేద్దామంటే ఎందుకు అడుగు పడట్లేదు మీకు అర్థం కాదు. అన్ని రకాల అర్హతలు, అవకాశాలు అన్నీ ఉంటాయి, అన్నీ ఉండి మూమెంట్ లేకుండా ఆగిపోతూ ఉంటారు. ఇది మీ మీ జీవితంలో ప్రధానమైనటువంటి సమస్య గతం అంతా కూడా. ప్రజెంట్లో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత అనారోగ్యాలు, నరఘోష, నరదృష్టి ఇలాంటివి, వ్యతిరేక స్థితులు ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు పాడైపోతే సంతోషించేవాళ్ళు అనేక మంది మీ చుట్టూ శత్రువులు ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా గమనించుకోండి. అనవసరంగా ఎవరితో వాదన పెట్టుకోవద్దు, ఎవరితో మాట్లాడద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో అనవసరంగా డిస్కస్ చేయొద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఫ్యూచర్ కార్డు టెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి కంటిన్యూ అవుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అనవసరమైన ఇబ్బందులు తలెత్తుకునే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా ప్రజెంట్లో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు సూర్యదుర్గం వారు ఆరాధన చేయండి. దుష్టగ్రహ పీడ, ఈ దిష్టి తీసి పడేసిన తొక్కి ఇలాంటివి, అంటే నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. ఇలాంటి పీడల ప్రభావాలు మీ మీద చాలా ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళ ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీ కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా మెజిషియన్, సామాజికంగా హ్యాంగ్డ్. కుటుంబపరంగా సమస్యను మీ వాక్చాతుర్యంతో మీరు పరిష్కారం చేసుకుంటారు. సామధాన భేద దండోపాయాలను ఉపయోగించి మీరు పరిష్కారం చేసుకుంటారు సమస్యల్ని. సామాజికంగా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా వాతావరణం నడుస్తుంది. కుటుంబపరంగా ఇబ్బందులు ఉంటాయి, ఉన్న ఇబ్బందుల్ని మీరు పరిష్కారం చేస్తారు, సహాయం దొరుకుతుంది మీకు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ ఇంకార్డు తీద్దాం. డెవిల్ కార్డు ఇంకార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ పెంటికల్స్, కొంత ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్లో చేసేవాళ్ళు, క్యాష్ డీల్ చేసేవాళ్ళు జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. బ్యాంక్స్లో ఒక్కొక్కసారి వాళ్ళు పదివేలు రాసి పదివేల రూపాయలు వేసి చెక్ ఇస్తే వాళ్ళు లక్ష రూపాయలు ఇచ్చేసారు అనుకోండి, లేదా వెయ్యి బదులు పదివేలు ఇచ్చేసారు అనుకోండి, నష్టపోతారు. ఈ రకంగా కొంత నష్టపోయే అవకాశం కింద మీద పెట్టి ఫైనాన్స్ సెక్టార్లో ఉండే ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టే అవకాశం, నష్టపోయే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలు ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగస్తులకి ఇబ్బందులు ఉన్నాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, మీరు టెన్ ఆఫ్ కప్స్ పెద్ద పట్టించుకోరు ఉద్యోగం గురించి. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఇంకొక రకమైన ఇబ్బంది ఏమిటంటే, ఈ ప్రైవేట్ జాబ్లో ఉండి ఏదైనా ఆఫర్ వస్తుంది, కొత్త ఆఫర్ వస్తుంది, పాతని రిజైన్ చేస్తారు, రిలీవ్ అయిపోతారు. ఇక్కడ వాళ్ళు హోల్డ్ చేసామంటారు, కొన్నాళ్ళు ఆగండి అంటారు. ఈ ఉన్నది ఉద్యోగం పోతుంది, కొత్త వాడు హోల్డ్ చేసి పెడతారు. ఈ రకంగా కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. వ్యా ఉద్యోగం మారాలి అనుకుంటే ఈ సమయంలో దాన్ని కొన్నాళ్ళు హోల్డ్ చేయడం ఉత్తమమైన సూచన. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, స్తబ్దంగా ఉన్నది, ఏ రకమైన మూమెంట్ ఏది ఉండదు, అలా ఆగిపోయి ఉంటుంది, మూమెంట్ ఏమి ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఏ మూమెంట్ ఉండదు, అలా కాలం భారంగా గడుస్తూ ఉంటుంది.
మీరు అన్వేషించాలి. ఎందువల్ల మీకు ఈ స్తబ్దత వచ్చింది అనే విషయం మీరు అన్వేషిస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్, సహాయం దొరుకుతుంది, ఫైనాన్షియల్ సపోర్ట్ దొరుకుతుంది, ఆర్థిక వనరులు ఊహించని డబ్బులు వస్తాయి, ఏదో రకంగా ఆర్థికంగా మీకు వృద్ధి కలుగుతుంది, సహాయం దొరుకుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, కొంత అనారోగ్య సూచన, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, తెలియని డిప్రెషన్లోకి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా మనోధైర్యం తెచ్చుకోండి, ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇదే చెప్తుంది. మొదటి వారం అంతా కూడా బ్లాక్, ఓ తెలియని బ్లాక్, అనారోగ్యాలు, కుటుంబంలో ఆడవాళ్ళకి అనారోగ్యం కానీ, ఆర్థికమైన ఇబ్బందులు కానీ, ఆర్థికమైన ఒత్తిడులు కానీ, ఏ పని చేసినా కానీ అడుగు ముందుకు పడదు, స్తంభించిపోయింది కాలం అంతా కూడా. అలాగా మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హీరోఫాంట్. సంతాన వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? The world. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of wands. మగవారికి పర్సనల్ లైఫ్లో బాగుంటుంది. ఇక్కడ మీకు జనరల్ కార్డులో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ ముఖ్యమైన సూచన అంటే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఈ రెండు సమాజానికి సంబంధించి సామాజిక జీవితంలో ఒత్తిడులు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక్కడ పర్సనల్ రీడింగ్ వచ్చేసరికి ఆడవారికి మగవారి ఇద్దరికి బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు, మీరు అనుకూల పని చేసే ప్రయత్నం చేస్తారు, అనుకూల వాతావరణం చాలా బాగుంటుంది, ఇబ్బందులు లేకుండా ఉంటుంది, కోరుకుందని కూడా పొందుతారు. పర్సనల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏమంటే తొలగిపోతాయి. అనుకూల వాతావరణం రెండో వారంలో వస్తుంది. పదవ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది, అప్పటిదాకా కొంత స్తబ్దంగా ఉంటుంది. సంతానపరంగా కూడా ఒక వృద్ధి కనబడుతుంది. అకస్మాత్తుగా ఏదైనా చాలా సమస్యలు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒక అకస్మాత్తుగా ఏదైనా మార్పు వచ్చి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది, బాగుంటుంది సంతానపరంగా కూడా. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇంకా బాగుంటుంది, మగపిల్లలకి కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. విద్యార్థుల పిల్లలకి కొంచెం చికాకు చికాకుగా ఉంటుంది, నిర్ణయాలు తీసుకోలేరు, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితులు చిక్కుకుపోతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. మఖా నక్షత్రం వాళ్ళకి ఆగిపోయిన పనులు రీస్టార్ట్ అవుతాయి, మూమెంట్ ఉంటుంది. జీవితంలో తెలియని ఉత్సాహం అకస్మాత్తుగా వస్తుంది. పరిస్థితులు అనేక రకాల వేగంగా మారిపోతూ ఉంటాయి, బాగుంటుంది హస్త ఉత్తర వాళ్ళకి, మఖా నక్షత్రం వాళ్ళకి. పుబ్బ వాళ్ళకి ఏ సమస్య ఏ సమస్య వచ్చినా కానీ ఎలా ఎదుర్కోవాలి, ఏం చేయాలి మీకు తెలుస్తూ ఉంటుంది. సమస్యలు లేకుండా ప్రశాంత జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు, అన్ని రకాలు ప్రిపేర్ అయి ఉంటారు, ఇబ్బందులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఉత్తరా నక్షత్రం వాళ్ళు డబ్బు డబ్బు టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. మీరు చేస్తున్న తప్పని మీకు తెలుస్తూ ఉంటుంది. తెలిసినప్పటికి కూడా పొరపాటు పొరపాటు పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఏమాత్రం అవుట్పుట్ ఏమి లేని పనులను చేస్తూ ఉంటారు. దీని మూలంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం చేయాలి?
Page of cups. ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. ఈ మాతంగి నవరాత్రులు కాబట్టి ఓం క్లీం నమః అని జపం చేసుకోండి. పొబ్బ వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్ శూన్య దుర్గా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ. లేదా మీరు చేసుకోండి చండమాతంగి మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్స్ చూడండి, చేసుకోండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్ దత్తాత్రేయుని ఆరాధన చేయండి, లేదా చండీ మంత్రం జపం చేసుకోండి. ఓం నమః చండికాయ నమః. దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంత ఇబ్బందులు ఉంటాయి. నెగిటివ్ ఫోర్సెస్ మీకు చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి, సహనం ఎదుర్కోవాలి. పర్సనల్ లైఫ్కి ఇబ్బంది ఉండదు, సోషల్ లైఫ్లో మాత్రం ప్రాబ్లమ్స్ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. శుభం భూయాత్.